లగచర్ల ఘటనను నిరసిస్తూ ప్రతిపక్ష BRS Party అయితే ఒక మహాధర్నాకు చేపట్టింది. ఈ మహాధర్నాకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం అనుమతి ఇవ్వనప్పటికీ కూడా హైకోర్టు ద్వారా అనుమతి తెచ్చుకున్నారు. ఇక సోమవారం ఈ మహాధర్నా మహబూబాబాద్ వేదికగా ఈ మహాధర్నా అయితే BRS Party తలపెట్టింది. ఈ మహబూబాబాద్ వేదికగా సోమవారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా హైకోర్టు అయితే అనుమతి ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. అసలు ఏంటి రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఏంటో తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో మాజీ మంత్రి Vemula Prasanth Reddy ఉన్నారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్, ఏంటి సార్ మీరు శాంతియుతంగా ధర్నా చేపడతా ఉన్నా కానీ ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదని చెప్పి హైకోర్టు దాకా కూడా వెళ్లాల్సి వచ్చింది. అసలు ఏంటి, ఏం జరుగుతుంది?
ఈ రాష్ట్రంలో ఒక నియంత రాజ్యం నడుస్తూ ఉన్నది, ఒక నియంత పరిపాలిస్తూ ఉన్నాడు ఈ రాష్ట్రాన్ని. ప్రజాపాలన పేరు మీద మోసం చేస్తూ ఒక నియంతలా వ్యవహరిస్తూ ఆయన అవినీతిని, ఆయన అక్రమాల్ని, ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చలేడు అని చెప్పి ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని కూడా అరెస్టు చేసి జైళ్ళల్లో పెట్టే పనిలో ఇవాళ ముఖ్యమంత్రి గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు. ఇవాళ మా కేటీఆర్ గారు అడుగడుగునా ఆయనను ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఒక ప్రతిపక్ష పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా, ప్రతిపక్ష నాయకుడిగా, 20 సంవత్సరాలు ప్రజా జీవితంలో ప్రజలతో ఎన్నుకోబడిన ఒక శాసనసభ్యుడిగా, మాజీ మంత్రిగా ఇవాళ కేటీఆర్ గారు బాధ్యత. ఇవాళ హామీలు ఇచ్చిన ముఖ్యమంత్రి హామీలు నెరవేర్చకపోతే అడిగే బాధ్యత కేటీఆర్ గారిది. ఇవాళ పాపం గిరిజనులది, లంబాడీలది, వాళ్ళ అల్లుడు కోసం, అల్లుడు ఫార్మా కంపెనీ కోసం లంబాడీల భూములు లాక్కుంటే ఒక ప్రతిపక్ష పార్టీ నేతగా దాన్ని అడ్డుకోవడం బాధ్యత కేటీఆర్ గారిది. ఇవాళ ఆయన ప్రజల పక్షాన పోరాడుతూ ఉంటే కేటీఆర్ గారు, ఇవాళ కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాలి. పాపం మా నరేందర్ రెడ్డి గారు ఆ లంబాడీ గిరిజనుల తరఫున పోరాడితే, దాన్ని అడ్డుకో ప్రయత్నం చేస్తే, వాళ్లకు సపోర్ట్గా నిలబడితే ఆయనను అరెస్ట్ చేసి జైల్లో పెట్టినాడు. కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తానంటాడు, పీసీ ప్రెసిడెంట్ అంటాడు, కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తామని. అట్లా ఎవరికి పడితే వాళ్ళు, అంటే ఒక రాజుల్లా, ఓ సామంతుల్లా ఈ రాష్ట్రాన్ని వాళ్ళ సొంత రాజ్యంలా వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని వాళ్ళ నియంతలా వ్యవహరించే ప్రయత్నం చేస్తున్నారు. మరి వాళ్ళ ఆ గిరిజనులకు ఎవరైతే అక్కడ ఫార్మా కంపెనీ కోసం భూములు కోల్పోతున్న గిరిజనులకు సాంఘీభావంగా మహబూబాబాద్ జిల్లాలో గిరిజనులు ఎక్కువ ఉంటారు కాబట్టి ఆ గిరిజనులంతా వాళ్ళు ధర్నా చేస్తామన్నారు వాళ్ళకి సాంఘీభావంగా. దానికి కేటీఆర్ గారు ఒక ప్రతిపక్ష నాయకుడిగా కేటీఆర్ గారిని పిలిచారు. అక్కడ టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ లంబాడీలు అక్కడున్న గిరిజనులు ధర్నా కార్యక్రమం పెట్టుకున్నారు. దానికి కేటీఆర్ గారిని పిలిచారు. మళ్ళీ కేటీఆర్ పోతే మళ్ళీ ప్రభుత్వం మీద ఏం అడుగుతాడో ఏం చేస్తాడో అన్న భయంతో ఇవాళ అక్కడ ధర్నా చేయటానికి కూడా ఇవాళ పర్మిషన్ ఇవ్వడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నెన్ని మాటలు అన్నాడు. ఆయన చెప్పిండు, మేము ప్రశ్నించటానికి అవకాశం ఇస్తాం, ధర్నాలకు అవకాశాలు ఇస్తాం, ప్రజాస్వామ్యయుతంగా మరి చేసేవారిని, ప్రజాస్వామ్యయుతంగా ప్రశ్నించేవారిని ఎట్లా మీరు అడ్డుకుంటారు అని ఎన్నెన్నో మాటలు మాట్లాడినాడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఇప్పుడు ఆయన చేస్తున్నది ఏంది?
11 నెలలు కాలేదు, అప్పుడే ఒక నియంతలా మారిపోయినాడు. అందుకే ఇవాళ హైకోర్టు ఆయనకు మెట్టికాయలు వేసి ఇవాళ రేపు మానుకోటలో ధర్నా ప్రోగ్రాంకి అనుమతిచ్చింది. తప్పకుండా కేటీఆర్ గారు పోతారు, తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తారు. వాళ్ళ గుండెల్లో నిద్రపోతాం. వాళ్ళు ఎన్నిసార్లు జైల్లో పెట్టినా భయపడేది లేదు, ఎందరిని జైల్లో పెట్టినా భయపడలేదు. నేను ఇంతకుముందే చెప్పిన, వాళ్ళు ఎంతమంది టీఆర్ఎస్ పార్టీ నాయకులు జైల్లో పెడితే అంతకు నాలుగింతల కేసీఆర్లు ప్రతి గ్రామంలో పుట్టుకొస్తారు. వాళ్ళకు భయపడేది లేదు. తప్పకుండా వాళ్ళ గుండెల్లో నిద్రపోతాం, వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి వెంటాడతాం.
ఇది మహబూబాబాద్ ధర్నాకు సంబంధించి ఇప్పటికే అక్కడ ఉన్న గిరిజనులు, లంబాడ బిడ్డలు వాళ్ళంతా కలిసి ఒక ధర్నా అయితే చేపట్టారు. ఆ ధర్నాకి సంబంధించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని ఆహ్వానించారు. అందులో భాగంగానే కేటీఆర్ వెళ్తే కూడా ప్రభుత్వం అయితే భయపడుతుంది, సో అందుకే కోర్టు అయితే ముట్టకాయలు వేసింది అంటూ కూడా మాజీ మంత్రి Vemula Prasanth Reddy చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ కిరణ్తో మణిశంకర్, తెలంగాణ భవన్ నుంచి Pallavi TV.